auto డ్రైవర్ల ఆదాయాన్ని గండికొట్టే రాష్ట్ర ప్రభుత్వ విధానాలు నశించాలి. shrisakthi పథకం పేరుతో auto డ్రైవర్ల ఆదాయాన్ని గండికొట్టే రాష్ట్ర ప్రభుత్వ విధానాలు నశించాలి. auto డ్రైవర్లకు వాహన మిత్ర పేరుతో నెలకు 5,000 రూపాయలు వారి బ్యాంకు ఖాతాలో వెయ్యాలి. auto డ్రైవర్లకి నెలకు 5,000 రూపాయలు వాహన మిత్రగా వారి బ్యాంకులో వెయ్యాలి. వర్ధిల్లాలి auto కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి auto కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి auto కార్మికుల ఐక్యత. shrisakthi పథకం పేరుతో auto డ్రైవర్ల ఆదాయాన్ని గండికొట్టే రాష్ట్ర ప్రభుత్వ విధానాలను మానుకోవాలి. మా వాహన మిత్ర పేరుతో ప్రతి డ్రైవర్ ఖాతాలో 5,000 రూపాయలు వెయ్యాలి. పెట్రోలు డీజిల్ పై వేస్తున్న పన్నులు రద్దు చేయాలి. పెట్రోలు డీజిల్ సిఎన్జి గ్యాస్ పై రాయితీ 50% ఇవ్వాలి. పెట్రోలు డీజిల్ సిఎన్జి గ్యాస్ పై 50% రాయితీ ఇవ్వాలి. వర్ధిల్లాలి auto డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి auto డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి auto డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి auto.